ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాలు. ఈ ముప్పై ముప్పై ఒకటి అధ్యాయాలలో విష్ణు భగవానుడు మహామాయ యొక్క మహత్యమును వర్ణించుట, వ్యాసుడు జనమేజయునకు భగవతి మహిమను చెప్పటము మనం తెలుసుకుంటాము. మొత్తం ఆరవ స్కందంలోని ఇరవై ఆరవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మాయా ప్రభావము చేత స్త్రీ రూపమును పొందిన నారదుడు మళ్ళీ తన రూపంలోకి వచ్చాడు. అప్పుడు భగవానుడు నారదునితోటి, ఇక్కడికి రమ్ము నారద, నీటిలో నిల్చొని ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఇప్పటి వరకు నేను ఎంతో భయంకరమైన స్త్రీ రూపంలో ఉన్నాను, మరలా నేనెట్లు పురుషుడనైనాను అని నా ఆశ్చర్యానికి అంతే లేకుండా ఉన్నది. ఈ విధంగా వ్యాస మహర్షికి చెప్తున్నాడు. నేను మరలా బ్రాహ్మణుడనైన నారదుని రూపాన్ని దాల్చాను. అప్పుడు నన్ను చూసి రాజైన తాళధ్వజుడు మహా ఆశ్చర్యానికి లోనయ్యాడు. నా భార్య ఎక్కడికి వెళ్ళింది? మునివరుడైన నారదుడు ఎక్కడ నుండి వచ్చాడు అని అతడు ఆలోచింపసాగాడు. అతడు పదే పదే విలపిస్తున్నాడు. ఈ విధంగా అనుకుంటున్నాడు, ఓ ప్రియురాలా, నేను నీ విరహమున విలపిస్తున్నాను. నన్ను వదిలి నీవెక్కడికి పోయావు? శుచిష్మతి, నీ నేత్రములు కమలములలాగా విశాలములు. విపుల శ్రోణి, నేను ఇప్పుడేమి చెయ్యుదును? నీవు లేని నా జీవితము, గృహము, రాజ్యము ఇవన్నీ కూడా వ్యర్థములు. నీ విరహము వలన నా ప్రాణములు ఎందుకు పోవుటలేదు? నీవు లేని నా జీవితమునకు ప్రయోజనమేమున్నది? విశాలాక్షి, నేను ఏడుస్తున్నాను. నీవు దయతో సమాధానము చెప్పు. నీవు మొదటి కలయికతో చూపిన ప్రేమ ఎక్కడికి పోయింది? భామిని, నీవు నీటిలో మునిగావా? లేక చేపలు తాబేళ్లు నిన్ను భక్షించాయా? నా దురదృష్టవశమున వరుణుని చేతికి చిక్కావా? అమృతముతో సమానమై మధురముగా భాషించు ప్రియురాలా, నీ అంగములన్నీ ఎంతో మనోహరములు. పుత్రుల ఎడ నీవు నిజమైన ప్రేమను ప్రదర్శించావు. అందుకు నీకు ధన్యవాదములు. నేను నీ భర్తను దీనుడనై విలపిస్తున్నాను. పుత్రస్నేహ పాశమున నీవు బంధింపబడి ఉన్నావు. అట్లాంటప్పుడు నన్ను వదిలి నీవు స్వర్గమునకు వెళ్ళుట శోభాయమానము కాదు. కాంత, రెండు విధములా నేను నా సర్వస్వమును కోల్పోయాను. పుత్రులు మరణించారు. ప్రాణప్రియవగు నీవు కూడా వెళ్ళిపోయావు. ప్రియురాలా, నేను చెప్పరాని దుఃఖమున మునిగి ఉన్నాను. అయినప్పటికీ నా ప్రాణములు పోవుటలేదు. నేనేమి చేయుదును? ఎక్కడికెళుదును?
జగత్తునందు ప్రతికూల ఘటనలకు గురిచేయు బ్రహ్మ కడు నిష్ఠరుడు. సమాన చిత్తము గల స్త్రీ పురుషుల మరణమును విభిన్న కాలములలో ఎందుకు విధించాడు? పతి మరణించిన తరువాత స్త్రీ అతనితో చితియందు భస్మము కావాలని మునులు స్పష్టముగా చెప్పారు. వారు స్త్రీలకు ఈ విధముగా గొప్ప ఉపకారము చేశారు. ఈ విధంగా రాజగు తాళధ్వజుడు విలపిస్తున్నాడు. అప్పుడు భగవంతుడగు శ్రీహరి అనేక విధములైన యుక్తులతో కూడిన మాటలను పలికి అతనిని శాంతింపజేశాడు. భగవాను పలుకుతున్నాడు, రాజేంద్ర, ఎందుకు రోధిస్తావు? ప్రాణప్రియురాలకు నీ భార్య ఎక్కడికి వెళ్ళింది? నీకు శాస్త్రములు విను అవకాశము కలగలేదా? లేక జ్ఞానులైన పురుషుల సాంగత్యమున నీవు కాలమును గడుపలేదా? ఆ స్త్రీ ఎవరు? నీవెవరు? సంయోగ వియోగములెట్లాంటివి? వేగముగా ప్రవహించు సంసార రూప సముద్రమునందు మానవులు నౌకయందు కూర్చొని ఉన్న యాత్రికుల వంటివారు. మహారాజా, నీవు ఇప్పుడు నీ మందిరమునకు వెళ్ళుము. నీవు వ్యర్థముగా రోధించి విలపించుట వలన ఏ ప్రయోజనము సిద్ధించదు. మానవుల యొక్క సంయోగ వియోగములు ఎప్పుడూ దైవావిధానమునందే ఆధారపడి ఉంటాయి. రాజా, విశాల నేత్రములు గల ఈ సుందరితో సంబంధము కలిగిన దాని వలన భోగవిలాసములను అనుభవించు అవకాశము నీకు ప్రాప్తించింది. ఈ సరోవరమునందు ఈమెతో నీవు కలియుట జరిగింది. అప్పుడు ఈమె తల్లిదండ్రులెవరని నీకు కనిపించలేదు. అది కాకతాళీయ న్యాయము వంటిది. ఎట్లా వచ్చెనో అట్లాగే పోయింది. రాజేంద్ర, శోకింపవద్దు. కాలగతిని ఆపుట ఎంతో కష్టము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోమ్ము. అక్కడ స్వేచ్ఛగా భోగములను అనుభవింపుము. ఆ సుందరికి నీకు ఎట్లా సంయోగము కలిగిందో వియోగము కూడా అట్లాగే లభించింది. ఎట్లా జరగవలసి ఉందో అట్లాగే జరిగింది. రాజా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి రాచకార్యములను నిర్వహింపుము. ఇప్పుడు నీవు రోధించుట వలన ఆ స్త్రీ వస్తుందా? అది సర్వదా అసంభవము. నీవు వ్యర్థముగా శోకమను ఉచ్చులో పడుతున్నావు. ఇప్పుడు ఇక యోగ సాధన చెయ్యడానికి ప్రయత్నింపుము. భోగములు సమయానుకూలముగా ఎట్లా వస్తాయో అట్లాగే పోతాయి. ఈ సంసారము సారము లేనిది. ఈ మార్గమున శోకించుట ఉచితము కాదు. ఒకే చోట సర్వదా సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. ఘటికా యంత్రము వలె సుఖదుఖములు వస్తూ పోతూ ఉంటాయి. రాజా, స్వస్థ చిత్తుడవై సుఖముగా రాజ్యమును అనుభవింపు. లేకపోతే బంధుబాంధవులను పరిత్యజించి వనమునకు వెళ్ళు. ఆ ఏర్పాట్లు చేసుకో. ప్రాణులకు మానవదేహము దుర్లభము. అది క్షణభంగురము. అది ప్రాప్తించిన తరువాత సమగ్రముగా ఆత్మకళ్యాణమును చేసుకోవాలి.
జిహ్వ జనేంద్రియ భోగములు పశువుని యందు కూడా లభిస్తాయి. జ్ఞానం అధికమగుట వలన మానవ జన్మ ఉత్తమమైనదని భావించబడుతుంది. అన్యజాతులలో ఈ శక్తి సులభము కాదు. అందువలన స్త్రీ వలన కలిగిన దుఃఖమును విడనాడి ఇంటికి వెళ్ళిపోమ్ము. ఇది భగవతి జగదంబ యొక్క మహామాయ. దీని చేత సకల జగత్తు మోహింపబడుతున్నది. నారదుడు చెప్తున్నాడు. ఈ విధంగా లక్ష్మీపతి విష్ణు భగవానుడు చెప్పగా తాళధ్వజుడు ఆ స్వామికి నమస్కరించాడు. చక్కగా స్నాన విధులను నిర్వహించి తన గృహానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అతని మనస్సులో అద్భుతమైన వైరాగ్యము ఉదయించింది. తన పౌత్రులకు రాజ్యమును అప్పగించి వనములకు వెళ్ళిపోయాడు. తత్వజ్ఞానమును సంపూర్ణముగా పొందాడు. రాజగు తాళధ్వజుడు వెళ్ళిపోయాడు. భగవంతుని ముఖమండలము మధురమైన చిరునవ్వుతో నిండి ఉన్నది. అట్టి జగత్ప్రభువగు విష్ణు భగవానుని దర్శించి నేను ఆ స్వామితో ఇట్లా చెప్తున్నాను. ప్రభు, మీరు నన్ను మోసగించారు. కానీ మహామాయ అపారమైన శక్తిని ఇప్పుడు నేను అవగతము చేసుకున్నాను. స్త్రీ రూపమును పొందినప్పటి నుండి జరిగిన సంఘటనలను ఇప్పుడు నేను జ్ఞాపకము తెచ్చుకుంటున్నాను. శ్రీహరి, నీవు దేవాది దేవుడవు, పరమ పురుషుడవు. స్వామి, మిమ్ములను ఒక విషయం అడుగుతాను, దయచేసి చెప్పండి. నేను సరోవరమునందు స్నానమాచరింపసాగాను. మునక వేయుట తోడనే నా పూర్వస్మృతి ఎందుకు నశించింది? స్త్రీ శరీరము పొంది నేను మోహితుడనైనాను. జగద్గురు, ప్రతాపవంతుడైన నరేంద్రుని నేను పతిరూపమున వరించాను. అప్పుడు నా పరిస్థితి ఇంద్రుని పతిగా చేసుకొనిన శచీదేవిలాగా ఉన్నది. దేవేశ్వర, అప్పటి ఆ మనస్సు, చిత్తము, దేహము, ఆ గుర్తులు స్మృతి పథకము నుండి ఎట్లా దూరమవుతాయి? అవి పదే పదే స్మరణకు వస్తున్నాయి. రమాకాంత ప్రభు, నా జ్ఞానమంతా కూడా ఆ సమయమున పూర్తిగా లుప్తమైపోయింది. ఈ విషయమున నాకు మహా ఆశ్చర్యము కలుగుతున్నది. ఇప్పుడు మీరు కృపతో దీనికి కారణాన్ని చెప్పండి. స్త్రీ శరీరమును పొంది నేను అనేక విధములైన భోగములను అనుభవించాను. నిరంతరము మదిరాపానము చేశాను. నిషిద్ధ భోజనము చేయుటయందు నాకే విధమైన సంకోచము లేదు. నారదుడను అన్న విషయాన్ని నేనెప్పుడు కూడా తెలుసుకోలేకపోయాను. అప్పుడు జరిగిన సంఘటనలన్నింటినీ ఇప్పుడు అద్యోపాంతము స్మరణకు వస్తున్నాయి. విష్ణు భగవానుడు చెప్తున్నాడు. మహామహి నారద, ఇదంతా కూడా మహామాయ యొక్క మనోరంజనము. ఆమె ప్రభావము చేతనే ప్రాణుల శరీరములందు అనేక మార్పులు సంభవిస్తుంటాయి. శరీరధారులయందు జాగృతి, స్వప్నము, సుషుప్తి మొదలైన అవస్థాక్రమము నిరంతరము జరుగుతుంటుంది. అలాగే రెండవ శరీరము ప్రాప్తించుట కూడా స్వాభావికమే. ఇందు సందేహానికి చోటు లేదు. నిదురించిన పురుషుడు ఏమీ ఎరుగడు, వినుటకు మాట్లాడుటకు కూడా సమర్థుడు కాడు. అతడు మేల్కొనినప్పుడు సమస్తము అతనికి తెలిసి వస్తుంది. నిద్ర నుండి అతని చిత్తము విడిపోతుంది. మనస్సులో అనేక విధములైన స్వప్నములెన్నో వస్తుంటాయి. ఏనుగు నన్ను చంపుటకు వచ్చుచున్నదని, తాను పరిగిడలేకపోతున్నానని, ఏమి చేస్తాను అని, నన్ను నేను రక్షించుకోవడానికి ఇంకొక స్థలమేదీ లేదు అని స్వప్నమందు ఒకప్పుడు చూస్తాము. మరి ఒకప్పుడు నా పితామహుడు మా ఇంటికి వచ్చాడు, అతనితో నేను కలిశాను, ఇరువురికి సంభాషణ జరిగింది, ఒకే చోట కూర్చొని భుజించాము అని అతడు స్వప్నంలో చూశాడు. మేల్కొనిన తరువాత ఈ సుఖదుఖములకు సంబంధించిన విషయములను నేను స్వప్నమందు చూశానని అతడు తెలుసుకున్నాడు. అన్ని విషయములను జ్ఞాపకమందుంచుకొని అతడు వాటిని విస్తృతముగా ఇతరులకు వివరిస్తాడు. కానీ తాను స్వప్నమునందు చూస్తున్నప్పుడు అది భ్రమయని నిర్ణయించుకోలేడు. ఆ విధముగానే మహామాయ యొక్క ఐశ్వర్యము అవగతమగుట ఎంతో కఠినమైన విషయము. విష్ణు భగవానుడు ఇంకా ఇలా చెప్తున్నాడు, నారద, మహామాయ యొక్క గుణములు అనులుంగనీయములు. వాటి పరిధిని శంకరుడు, బ్రహ్మ కూడా తెలుసుకోలేరు. అట్లాంటప్పుడు మందబద్ధులకు ఇతర మానవులు ఎవరైనా సరే ఆమె యొక్క వాస్తవిక రహస్యాన్ని ఏ విధంగా తెలుసుకోగలుగుతారు? జగత్తునందు మహామాయ యొక్క స్వరూపం ఎవరికీ అర్థము కాదు. ఆమె ఈ సకల చరాచర జగత్తును సత్వ రజస్తమో గుణములు అనడి మూడు గుణములతో రచించింది. ఆ గుణములు లోపిస్తే ఈ ప్రపంచము కొంచెంసేపు కూడా నిలువజాలదు. నా యందు సత్వగుణము ప్రధానమై ఉన్నది. రజ తమో గుణములు గౌణములు, కనిపించకుండా మరుగునబడి ఉంటాయి. ఈ మూడు గుణములు నాలో లేకపోతే ఈ భూమండలమును నేనెప్పుడు కూడా శాసించుట జరగదు. ఆ విధంగానే నీ తండ్రి అయిన బ్రహ్మయందు రజోగుణము ప్రధానమై ఉన్నది. తమో గుణము సత్వగుణములు కూడా ఆయనలో గుప్తముగా ఉన్నాయి. ఈ రెండు గుణములు లేకపోతే ఆయన ఏమి కూడా చెయ్యలేడు. శివునిలో తమో గుణము విశేషముగా ఉన్నది. ఆ స్వామిలో రజోగుణ సత్వగుణాలు ప్రధానములు కావు. ఈ మూడు గుణములు లేనివారు ఎవ్వరు కూడా ఉండరు. ఇప్పుడిప్పుడే మాయా ప్రభావమును నీవు చూసి ఉన్నావు. అనేక విధములైన భోగానుభవములు నీ ముందుకు వచ్చాయి. వాటినన్నింటినీ నీవు అనుభవించావు. మహానుభావ, ఇక మహామాయ యొక్క ఈ అద్భుత చరిత్రను గురించి నన్ను అడగటం ఎందుకు?
ఈ విధంగా.
విష్ణు భగవానుడు చెప్పిన తర్వాత నారదుని గురించి వ్యాస మహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.